హాయ్ హలో, ఈ సమ్మర్ వెకేషన్లో పిల్లలు టీవీలు ఫోన్లతో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా వాళ్ళని బిజీ చేయడానికి నేను చేసిన పేపర్ క్రాఫ్ట్ అండి ఇది. దీనికోసం ఒక A4 sheet తీసుకోవాలండి. నేను ఎల్లో కలర్ తీసుకున్నాను. తర్వాత దాన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని దాన్ని 4 సైడ్స్ ఫోల్డ్ చేశానండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనం నెక్స్ట్ క్రాఫ్ట్ చేసేటప్పుడు ఎలా ఫోల్డ్ చేసినా కూడా ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. దానికోసం ముందే 4 సైడ్స్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకొని నెక్స్ట్ దాన్ని హాఫ్లోకి మడతేయాలండి. మడతేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా ఒక చిన్న ఫోల్డ్ చేయాలండి. తర్వాత దానిని మళ్ళీ హాఫ్ వరకు ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దాన్ని సైడ్కి తిప్పాలండి. తిప్పి ఎడ్జెస్ మొత్తం నీట్గా రబ్ చేసుకోవాలండి, ఎడ్జెస్ నీట్గా రావడానికి. తర్వాత దాన్ని రివర్స్ చేసి ఫోల్డ్ చేయాలండి. నీట్గా ఎడ్జెస్ చెక్ చేసుకుంటూ వీడియోలో చూడండి, మిస్ అవ్వకుండా రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత ఇంకొక సైడ్ కూడా రివర్స్లో కార్నర్ వరకు అండి ఫోల్డ్ చేసేసుకొని నీట్గా వేలుతో రబ్ చేసుకోవాలండి. ఇప్పుడు దానికి ఇయర్స్ కోసం ఫోల్డ్ చేయాలండి. వీడియోలో చూపించినట్టు ఎడ్జ్ హాఫ్కి ఫోల్డ్ చేయాలండి. ఇయర్స్ వచ్చేసి సైడ్గా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత దానికి మనము స్కెచ్ కానీ గ్లిటర్ పెన్ కానీ తీసుకుని ఐసు, నోసు, ఇయర్స్ వాటికి కలరింగ్ వేసుకోవాలండి.
మనం ఏ పేజ్లో చదవడం ఆపేస్తామో అక్కడ దీన్ని తగిలించాలండి. దీనివల్ల మనం మళ్ళీ పేజెస్ అన్నీ చెక్ చేయకుండా డైరెక్ట్గా ఏ పేజ్ అయితే ఓపెన్ చేయాలో ఆ పేజ్ని ఓపెన్ అవుతుందండి.
మీరు కూడా మీ పిల్లలతో తయారు చేయించి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి.